జై తెలంగాణ, జై KCR. కడిగిన ముత్యంలా బయటికి వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is not a money laundering case, it is a political laundering case. One accused has already joined B J P. Second accused is getting a B J P ticket. Third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana.
జై కవితక్క,
Jai Telangana.
జై తెలంగాణ.
No, no, no. They are fighting it out. It is an illegal case.
పది రోజుల విచారణలో కీలక అంశాలపై ఆరా. ఇక కోర్టు అనుమతితో కవితను రెండు విడతల్లో మొత్తం పది రోజుల పాటు కస్టడీకి తీసుకున్న ఈడీ పలు అంశాలపై ఆమెను విచారించింది. నేరపూరిత సొమ్మును ఎలా ఉపయోగించారు, ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించారు, ఇందులో మేకా శరత్ పాత్ర ఏంటి అనే అంశాలపై సమాధానం రాబట్టే ప్రయత్నం చేశారు ఈడీ అధికారులు. అలాగే ఇప్పటికే స్వాధీనం చేసుకున్న ఫోన్లో కీలక ఆధారాలను కూడా సేకరించింది ఈడీ. ఈ కేసులో హైదరాబాద్లోని kavitha బంధువుల ఇళ్లలోనూ ఈడీ సోదాలు జరిపింది. kavitha ఆడపడుచు అఖిల, మేనల్లుడు మేకా శరత్ నివాసాల్లో తనిఖీలు సాగాయి. ఆడపడుచు అఖిల, మేనల్లుడు శరత్ ద్వారా kavitha లావాదేవీలు జరిపినట్టు ఈడీ అనుమానిస్తోంది. ముడుపుల చెల్లింపులో శరత్దే కీలక పాత్రగా భావిస్తున్నారు ఈడీ అధికారులు. అయితే తమ విచారణకు kavitha సహకరించడం లేదని ఈడీ చెబుతోంది. తమపై కేసు కుట్రపూరితమంటున్న kavitha kavitha మాత్రం ఈడీ అధికారులు అడిగిన ప్రశ్నలనే మళ్లీ మళ్లీ అడుగుతున్నారని, తనపై కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెట్టిందని ఆరోపిస్తున్నారు. ఇవాల్టి విచారణలో కూడా ఇవే అంశాలను kavitha కోర్టుకు వివరించే అవకాశం ఉంది. ఢిల్లీ లిక్కర్ కేసుతో రాజకీయ ప్రకంపనలు రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీ లిక్కర్ కేసులు వెలుగులోకి వచ్చినప్పటి నుంచి ఈడీ, సీబీఐ వేసే ప్రతి స్టెప్, తీసుకునే ప్రతి నిర్ణయం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులతో పాటు అనేక మంది ప్రముఖులను అరెస్ట్ చేశారు. ఈ కేసులో బెయిల్ రావడం అంత ఈజీ కాదంటున్నారు న్యాయ నిపుణులు. అప్రూవల్ గా మారిన వారికి మాత్రమే ఇంతవరకు బెయిల్ లభించింది. మరోవైపు బెయిల్ పిటిషన్ పై ఇప్పటికే సుప్రీంకోర్టుకు వెళ్లిన కవితకు నిరాశ ఎదురైంది. బెయిల్ కావాలంటే ట్రయల్ కోర్టుకే వెళ్లాలని ధర్మాసనం సూచించింది. దీంతో kavitha భవిష్యత్తు ఏంటన్న చర్చ సర్వత్రా ఆసక్తిని రేపుతోంది. mlc kavitha కేసులో నేడు మరో బిగ్ డే. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టైన mlc kavitha ED custody నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో కవితను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో నేడు ప్రవేశపెట్టనున్నారు. అలాగే kavitha వేసిన బెయిల్ పిటిషన్ కూడా నేడు విచారణకు రానుంది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ఇప్పటికే ఈడీని ఆదేశించింది రౌత్ అవెన్యూ కోర్టు. దీంతో కవితకు బెయిల్ వస్తుందా రాదా అనేది ఆసక్తికరంగా మారింది. ఢిల్లీ liquor scam పాలసీలో కేజ్రీవాల్, kavitha ఇద్దరూ ప్రధాన నిందితులే అని ఈడీ అధికారులు చెబుతున్నారు.
అందులో భాగంగానే వీరిద్దరిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. liquor scam వంద కోట్లు ముడుపులు తీసుకుని మద్యం విధానాన్ని సౌత్ గ్రూపులకు అనుకూలంగా మార్చారనే ఆరోపణలు ఈడీ చేస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని mlc kavitha నడిపించారని ఈడీ ఛార్జ్ షీట్లో స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఇటీవల అరెస్ట్ చేసిన సీఎం కేజ్రీవాల్ తో కలిసి kavithaను ప్రశ్నించేందుకు మరో నాలుగు రోజుల పాటు కస్టడీ కావాలని ఈడీ వారించే అవకాశం ఉంది.